Hi friends, welcome to my channel Prameela's vlogs. Panchamukhi దీపం చాలా బాగుంది. ఎక్కువ గీనే పడుతుంది. క్లీనింగ్ చేసుకోవడానికి ఇలా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. ఇందులోనే స్మాల్ సైజ్. ఇవి ఇంకా చిన్న deepalu. పీకాక్ దియాస్. ఇది కొంచెం వెయిట్ ఉంది. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. లోటస్ దియాస్ కాపర్ అండ్ బ్రాస్లో వచ్చింది. ఇలా ఈజీగా ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇవి కూడా లోటస్ దియాస్, ఇంకో మోడల్. గీ అయితే ఎక్కువే పడుతుంది. ఇవి ప్లెయిన్ దియాస్. ఇవి గజలక్ష్మి deepalu. లక్ష్మీదేవి మధ్యలో అటువైపు ఇటువైపు ఏనుగులొచ్చాయి. ఇవి లోటస్ దియాస్. ఇవి కూడా ఈజీగా ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. గీ కూడా ఎక్కువే పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. నేను ఈ 3 కలర్స్ తీసుకున్నాను. ఇది క్యాండిల్ హోల్డర్. మధ్యలో deepalu కూడా పెట్టుకోవచ్చు. ఇవి లోటస్ షేప్లో ఉన్న గ్లాస్ దియాస్. జలదీపానికి చాలా బాగా పనికొస్తుంది. ఇవి ప్లాస్టిక్ లోటస్ దియాస్. ఇందులో అమ్మవారిని కూడా పెట్టుకోవచ్చు. ఇది Diya స్టాండ్. ఇలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. దీని మీద దీపం పెట్టుకోవచ్చు. ఇవి ప్లాస్టిక్ 5 స్టెప్ Diya స్టాండ్. ఈ 5 స్టెప్స్ మీద deepalu ఇలా పెట్టుకోవచ్చు. ఇందులోనే 2 స్టెప్ Diya స్టాండ్. ఇవి బ్రాస్లో 5 స్టెప్ Diya స్టాండ్. కింద స్క్రూ కూడా ఉంది. ఈజీగా దీపాలని క్లీన్ చేసుకోవచ్చు. గీ కూడా ఎక్కువే పడుతుంది. ఇది పంచముఖి దీపం. 5 లేయర్స్లో వచ్చింది. ఈజీగా ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. స్టోరేజ్ కూడా ఈజీగా ఒక చిన్న బాక్స్లో సరిపోతుంది. చాలా మోడల్స్లో deepalu చూసారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.